చాలా మంది డొనేషన్ ఇచ్చారు. డొనేషన్
ఏం కావాలా?
ఉన్నాయి సార్, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయని చెప్పి, దీని ఉన్నాయని చెప్పి
తాళం కదా.
ఆయన
అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తారు పర్సనల్గా.
సిస్టర్, రండి మీరే. కీస్ మీ దగ్గరే కదా ఉండాలి మామూలుగా, హెడ్ నర్స్ మీరే కదా.
సార్, కీస్ కీస్ నా దగ్గర సార్ దగ్గర ఉన్నాయి సార్. ఆఫీస్ రూమ్ సార్, ఆఫీస్ రూమ్ ఈ రూమ్ వరకు స్టాక్ ఇది స్టాక్ పెట్టుంటారు సార్, న్యూ స్టాక్.
సార్ దగ్గర ఉండేది స్టాక్ అంతా బయట ఉంది కదా,
అవును సార్, న్యూ స్టాక్ ఉంది సార్, న్యూ స్టాక్.
ఉంటుంది, పెట్టుకోవాలి, తాళం పెట్టుకోవాలా?
నేను మొత్తం ఎందుకు?
అంటే ఉండేవాడు డాక్టర్ కదా, ఆయన సొంత ఇల్లు ఇదేమన్నా
లేదు సార్.
లేదు సొంత ప్రాపర్టీగా సెలవు పెట్టినప్పుడు ఇచ్చేసుకోవాలా? ఎప్పుడు సార్ సెలవు పెట్టాడు?
సార్ ట్వంటీ సెకండ్ వరకు ఉన్నాయి సార్, ఎల్లుండి వరకు సార్.
నేను ఫీజు తెప్పించండి, నేను రేపు వస్తాను. ఫోన్ చేసి పంపించండి.
దీనిలో పెట్టండి, దీనిలో పెట్టండి, దీనిలో పెట్టండి.
ఏంటి
కరెంట్ లేదా?
గత ప్రభుత్వంలో
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. Okay sir, okay sir.
గత ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం. అందుకనే ఇప్పుడు అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏమైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ ఆరు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇంక ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వ దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
బ్లడ్ ఫ్రీగా దొరికే యూనిట్ పెట్టినారు.
Trauma care centre, trauma care centre కూడా చెప్తాను.
బ్లడ్ కాడ ఫ్రీగా దొరికే పెట్టినారు.
Trauma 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 care centre ఉంది. అదే ఆ బిల్డింగ్
ఈ పక్క బిల్డింగ్, ఆ బిల్డింగ్ కూడా మరి మధ్యలో ఆపేశారు.
అవతల కట్టండి.
దానికి ఏమైతే అవసరం ఉంటో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం.
అదే దాంట్లో ఎదురు రూమ్ లేదు కదా.
చేస్తున్నారు సార్, దానిపైన మీ స్పందన ఏంటి సార్?
అదే చెప్పాను కదా, ఎవరైతే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టర్ ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి. అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఇక మీద జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరానికి దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. నెల హాస్పిటల్ మెయింటెనెన్స్కి వస్తాయి కదా, వస్తాయి వస్తాయి కదా.
సార్ వస్తాయి సార్, నెల నెల కాదు సార్, ఇయర్లీ క్వార్టర్లీ వస్తాయి
ఆ వచ్చినప్పుడు ఆ బోర్డు లైట్లు అన్ని పక్కా పెట్టుకోవాలి కదా. మీరు దేనికి ఉపయోగిస్తున్నారు డబ్బుల్ని, ఎంత వస్తుంది, దేనికి ఉపయోగిస్తున్నారు, ఆ లెక్క కావాలి.
సార్. అదే
అది లెటర్ పెట్టు, ఆఫీసర్కి లెటర్ పెట్టు, నాకు ఆ డీటెయిల్గా అసలు ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడతారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వండి.
సార్, మనకు ఆరోగ్యశ్రీ కింద కూడా ఫండ్ వస్తుంది సార్. పేషెంట్స్ ఆరోగ్యశ్రీ కింద పెట్టినప్పుడు దాని కింద కూడా ఫండ్ వస్తుంది సార్, దాన్ని కూడా వాడుకోవచ్చు.
అదే కాబట్టి ఆ డీటెయిల్స్ నాకు ఏమన్నా
చెప్తాను సార్.
చైర్మన్ అడిగాడు, కంప్లీట్ ఎంత వస్తుంది, దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ బ్రేకప్.
ఆ గేటు లైట్ చేయించేస్తే, బోర్డు చేయించేస్తే సెక్యూరిటీ కోసం పశువులు గిసువులు రాకుండా, చెట్లు తెలియకుండా.
అదే పెద్ద ఖర్చు కాదు కదా,
అవును సార్.
బోర్డు, లైట్లు, దాని మెయింటెనెన్స్
గేటు పోయింది, గేటు
గేట్ గేట్ గేట్కి
దేనికి వాడుతున్నారు వచ్చే డబ్బుల్ని?
తెలియదు సార్.
అంతేకాకుండా ఇక్కడ పనిచేసే డాక్టర్లు ఇవి కాకుండా, పేషెంట్లు ఇవి కాకుండా వెహికల్స్ బయట వాళ్ళ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ ఈ కాంపౌండ్లో. వాళ్ళకి షెల్టర్లు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఖాళీగా ఉంది కాబట్టి పెట్టుకున్నారు.
ఆ రిజిస్టర్ కూడా.
హాయ్ హాయ్ నమస్తే.
ఎవరైనా సెలవు పెడితే ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో కీస్ అవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ కాడ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు, అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
అక్కడ స్టాఫ్
ఆడ పెడదాం, ఆడ పెడదాం.
అక్కడే ఫ్యాన్ ఉంటుంది సార్.
అసలు అసలు అసలు
ఆ సైడ్ ఇచ్చాను జస్ట్ ఇది చూడండి.
ఆ సైడ్ చూడమ్మా. ఈ ఊరికి ఇచ్చిపోయాడు. ఏం ఆఫీస్ పెట్టారు?
అవి కరోనా వచ్చింది యాక్సిడెంట్. దోమలు ఇచ్చారు, దోమలు ఇచ్చారు.
చూడండి.
దేనికి డబ్బులు ఇస్తున్నారు? ఆ డబ్బులు ఆపేసి ఇక్కడ బయటకు ఇస్తావా? ఓకే సార్.
వీడియోలు చేస్తున్నాడు, వీడియోలు.
తర్వాత I I
మూడు స్కీమ్ పెట్టారు.
రాలా? నిన్న లేదు.
సార్ కోటీశ్వరరావు.
రాలేదు రాలేదు రాలేదు. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే.
జడి.
కదిలిస్తారండి.
వీళ్ళు వస్తే నా దగ్గర పంపించు, వీళ్ళు నల్లగానే పంపించు.
గోపాలం అంటే ఉన్నారు
నన్ను మాట్లాడా? ముగ్గురు ముగ్గురు
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు గంగాధర్ లేడు లీవ్లో.
ఏడు ప్రవీణ్ ఎవరితో మాట్లాడడం? గంగాధరు,
గంగాధర్ ఆప్షన్ సార్ ఎన్నో సార్.
గోపాలకృష్ణ. సరే, నల్లగా రమ్మ నా దగ్గర పంపించు.
ఓ నో చూడన్నా.
అదే అదే మనం రాక యాక్చువల్గా చైర్మన్ మనం.
లాక్ చేస్తున్నారు.
మాట్లాడాలి.
ఇది ఎంట్రన్స్, ఇది entrance, board board gate entrance.
ఒక డాక్టర్గా బాధ్యత కలిగినటువంటి డాక్టరు జిలానీ అనే అతను ఉదయంతో రావడం, ఒక గంట అటా కూర్చొని ఆయన పడక గదిలోకి వెళ్ళి పండుకుంటున్నాడు. డ్యూటీలు చేయకుండా. కరప్షన్ కూడా విపరీతంగా ఉంది. దేనికి పెట్టినా కానీ సెలవు పెట్టి రావాలన్నా డబ్బులు ఇవ్వాలి, ఇంకేదైనా పని జరగాలంటే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేనిది హాస్పిటల్లో పని జరగడం లేదు. నేను కూడా కలెక్టర్కి రిపోర్ట్ చేశా, ఖచ్చితంగా డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాను. ఆయన విలాసాలు, ఆ ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే ఫండ్స్ని కూడా ఆయన విలాసాలకు ఉపయోగిస్తున్నాడు కానీ హాస్పిటల్ మీదనో డెవలప్మెంట్ మీదనో ఉపయోగించడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను.
కేరళ
అవును సార్.
అది చెప్పారు నా ఆల్రెడీ. అది కోర్టు అప్రోచ్ కావాలా, అడ్వకేట్ని పెట్టుకోవాలా.
అడిగండి తీసుకో,
స్టేషన్ కంప్లైంట్ తీసుకోరంట, పక్క స్టేట్ కాబట్టి అది మాట్లాడారు
టికెట్ తీసుకుంటారు.
తీసుకోరంట.
రాయని పెట్టి
అతని దగ్గర.
వాళ్ళు నాలుగో ఇది పంపిస్తే నాలుగో దాని మీద వాస్తవానికి ఏం పెట్టుకోవాలంట, లేకపోతే మూడు వచ్చాయంట, ఇంకోటి రావాలంట. ఇప్పుడు దాకా వెయిట్ చేయమన్నారు.
మరి తలనొప్పి లేదు దాన్ని
స్టేషన్ కూడా కంప్లైంట్ లేదంట.
ఇతను కమ్మపల్లి హరిజన్ వాడంట.
ఏమ్మా
కమ్మపల్లి హరిజన్ వాడు, హరిజన్ వాడు హరిజన్ వాడు డీటెయిల్స్ అన్ని పెట్టేసి వీళ్ళ బామర్ది చెన్నైలో పనిచేస్తున్నారంట.
కంపల్లా బాగుందా?
ఇతని వీళ్ళ బామర్ది చెన్నైలో పనిచేస్తున్నారంట. చేస్తే వాళ్ళు ఎవరో ఆన్లైన్లో.